హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదిగోండి 10th class results అయితే వస్తాయి. ఇంకా ఇప్పుడే భయం అవుతుంది నాకు, ఎవరి ఇంట్లో ఏమేమి బాంబులు పెడతాయో. పిల్లలు అయితే భయపడుతుంటారు, పేరెంట్స్ ఇంకా భయపడుతుంటారు. మీరు మానేయండి, ఎదురింటి వాళ్ళు అడుగుతారు, పక్కింటి వాళ్ళు అడుగుతారు, వీళ్ళకేం చెప్పాలి వాళ్ళకేం చెప్పాలి, మార్కులు తగ్గినాయి ఇంకేమైనా జరగనివ్వండి. మీరు మాత్రం స్ట్రాంగ్గా అస్సలు వాళ్ళ కోసం వీళ్ళ కోసం బ్రతకడం మానేసి మీకోసం మీరు బ్రతకండి. పిల్లల్ని ఊరికే పిల్లల్ని కొట్టడం తిట్టడం, పెద్ద పిల్లలు అయిపోయినారు సరే, ఇంకా అలా చేయడం కూడా ఇప్పుడు తగ్గింది. చిన్నగా ఉన్నప్పుడు ఫెయిల్ అయితే కనుక మా జనరేషన్ పొరకలు తీసుకొని ఇంకా ఏమేమి తీసుకొని పిల్లల్ని వెంటబడి వెంటబడి కొడుతుండ్రు. ఇప్పుడైతే తగ్గిందిలేండి, అంతలా ఎవ్వరూ ఏం కొట్టట్లేదు పిల్లల్ని. ఇప్పుడు మార్పు అయితే వచ్చింది. ఇంకా కొద్దిగా మారితే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కొట్టడం తిట్టడము పక్కన పెట్టేసి పిల్లల్ని మీరు మీరు గొడవ పడినా అది పిల్లల పైన ఎఫెక్ట్ పడుతుంది. భార్యాభర్తలు నీ వల్ల నీ వల్ల నీ వల్లనే నువ్వే చెడగొట్టినావు నీ గారాబం వల్ల అని చెప్పి భార్యను తిట్టడము అలా చేసిన పిల్లల పైన ఎఫెక్ట్ పడుతుంది. మరీ పిల్లల్ని కొద్దిగా ఊరికే అంటే అడ్వైజ్ ఇవ్వండి, వాళ్ళకి గైడెన్స్గా ఉండాలి పేరెంట్స్. సరే రా ఇది కాదు ఇంకో నెక్స్ట్ టైం చూడు, ఇలాగా మంచి మార్కులు ఇంకా ఇంటర్ ఉంది చూసుకున్నాను అని చెప్పేసి బాగా బుజ్జగించి చెప్పండి. ఏమి మంచి మాటలతోటిగా పిల్లలు మారుతారు ఖచ్చితంగా. వాళ్ళ కోసం మీరు ఏదైనా తిట్టడము, భార్యను తిట్టినా నీకోసం నీ వల్లనే అని చెప్పిన పిల్లలు కృంగిపోతారు. నా వల్ల అనవసరంగా అమ్మని తిట్లు పడుతున్నాయి అని. ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అడిగే క్వశ్చన్లకి మనమేంటి ఆన్సర్ ఇచ్చేది? వాళ్ళదే వాళ్ళ ఇంట్లో చక్కగా ఉండదు, ఇంకా మందిని ఏం అడుగుతుంటారు. మానసిక ఆనందం అంతే. అడిగి వాళ్ళని హింసించడము అసలు ఎందుకు అడగాల, ఏం అవసరము, మార్కులు మీకు ఏం పనికొస్తాయి, ఎవ్వరి మార్కులు ఎవ్వరికి ఏమి ఉపయోగపడవు వాళ్ళ భవిష్యత్తుకు పిల్లలకి తప్ప. అంతేకాని అనవసరంగా ఫోన్లు చేసి పాస్ అయినారా, ఓకే పాస్ అయినారా, ఎన్ని మార్కులు వచ్చినాయి, మార్కులు ఏ ఏ సబ్జెక్టులు అన్నీ వివరాలు గుచ్చి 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 అదొక మానసిక ఆనందం అనుకుంటాను అందరిలో. ఇంకా ఇంత టెక్నాలజీ మారిపోయింది, ఇంకా ఇంత ఇదిగా ఉన్నా ఇంకా ఈ మనుషుల ఆలోచనలు మాత్రము అలాగే ఉన్నాయి. ఎప్పుడు మనుషుల్లో మార్పు వస్తుందో, వచ్చినప్పుడు అప్పుడు నేనే మొదటి వ్యక్తిని అవుతాను, సంతోషిస్తాను, అమ్మయ్య ఇప్పుడు చాలా మనుషులు మారిపోయినారు, పూర్వంలా లేరు అని. అందరు హ్యాపీగా ఉండండి. రిజల్ట్స్ ఎలాగొచ్చినా రిసీవ్ చేసుకోండి. పిల్లల్ని మాత్రం అనవసరంగా బాధ పెట్టొద్దండి. పిల్లలు చిన్నపిల్లలు 10th చదివే పిల్లలకి ఏజ్ ఎంత ఉంటుంది, మెచ్యూరిటీగా పేరెంట్స్ మీరే ఆలోచించండి. ఓకే అండి, బాయ్.